SP Balasubrahmanyam దేశ సినీ పరిశ్రమలో పరిచయం అక్కర్లేని పేరు.
పాటగాన్లు లేరు ఈ ప్రాంతంలో, రాతగాన్లు లేరు.
విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించొద్దని చెప్పేసి కొంతమంది తెలంగాణ వాదులు చెప్తా ఉంటే
కిరాయి గొంతు అది.
సాహిత్యానికి సంగీతానికి ప్రాంతాలతో సంబంధం లేదు,
పైసల గురించి పాటలు పాడేటోళ్లకు ప్రజల గురించి ప్రజల జీవితాలను మార్చే పాటలకు తేడా ఉంటుందా ఉండదా?
అసలు హద్దులు ఉండవు, ఎల్లలు ఉండవు అని చెప్పేసి చాలా మంది దీన్ని అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నట్టుగా చాలా మంది చెప్తా ఉన్నారు.
అడ్డమైన చెత్త, థర్డ్ క్లాస్ లోఫర్ పాటలు కూడా వాడిండు ఆయన.
సినీ ప్రముఖులు ఎందుకు రావాలనుకుంటున్నారు మీరు?
అందరు కొరికి సంపితే నేను నాకి సంపిండు రేవంత్ రెడ్డికి. ఆయన దమాక్లో ఏమున్నదో తెలియదు.
సీఎం రేవంత్ రెడ్డి గారు కాస్త సన్నిహితులు అని చెప్తా ఉంటారు. ఎందుకంటే చాలా సందర్భాలు కూడా మీ ప్రస్తావన తీసుకొచ్చిండు.
ముఖ్యమంత్రి అయినా చాలా పెద్దోడు అయిపోయింది కదా. ముఖ్యమంత్రికి సామాన్యంగా గిటార్ బెల్లెళ్తాను ముఖ్య ముక్కలుగా నరికినప్పుడు కూడా వీళ్ళందరూ అక్కడ ఉన్నోళ్ళే కదా. అదే నేను ఇప్పుడు తెలంగాణ అంటే
బాలసుబ్రహ్మణ్యం లాంటి లెజెండరీ విగ్రహాన్ని కూడా అడ్డుకుంటున్నారు. ఇంత ఇంతకంటే దౌర్భాగ్య స్థితి పరిస్థితి ఉంటుందా అని చెప్పేసి కొంతమంది.
పెట్టుకొని వాళ్ళు ఇళ్ళలో పెట్టుకొని ముఖ్యమంత్రి ఇంటికాడ పెట్టుకొని వద్దంటే చేసిండ్రు కదా. దీని రియాక్షన్స్ ప్రజలు చూపిస్తారు.
నమస్తే, welcome to Vishwam T V. నేను మీ journalist anil. SP Balasubrahmanyam దేశ సినీ పరిశ్రమలో పరిచయం అక్కర్లేని పేరు. తన అద్భుతమైన గానంతో వేలాది పాటలు పాడి కోట్లాది మంది అభిమానులు సొంతం చేసుకున్నాడు. అయితే ఈ మధ్య కాలంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహావిష్కరణలో కాస్త వివాదం జరుగుతూ ఉంది. విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించొద్దని చెప్పేసి కొంతమంది తెలంగాణ వాదులు చెప్తా ఉంటే మరికొంతమంది దాన్ని వ్యతిరేకిస్తున్నారు. అయితే ఈ విషయంలో ముందు నుండి పోరాటం చేస్తున్నటువంటి తెలంగాణ వాది, తెలంగాణ ఉద్యమకారుడు పృథ్వీరాజ్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్కారం,
నమస్తే, జై తెలంగాణ.
చెప్పండి. మొన్నటి వరకు మీరు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహావిష్కరణ చేయొద్దని చెప్పేసి ఒక పోరాటం చేయడం జరిగింది. సో ఎట్టకేలకు ఆ విగ్రహావిష్కరణ జరిగిపోయింది. పోరాటం వృధా అయిపోయిందంటే మీరు ఏమంటారు దాన్ని? ఏమంటారు?
పూర్ణ వృధా ఎందుకైతే అది ఉండాలి కదా. ఆడ చాలా మంది తెలంగాణ ప్రజల మనోభావాలకు వ్యతిరేకంగా తీసుకొచ్చి అవమానపరిచే విధంగా తెలంగాణలో ఈ ప్రాంతంలో పాటగాన్లు లేరు, ఈ పాట ఈ ప్రాంతంలో రాతగాన్లు లేరు, ఈ ప్రాంతంలో కవులు కళాకారులు లేరు అన్నట్టుగా ఇక్కడి సాహిత్యము ఇక్కడ ఉన్నటువంటి ఆత్మగౌరవాన్ని ఆత్మ ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే రీతిగా బాలసుబ్రహ్మణ్యం విగ్రహం వద్దంటే కూడా పెట్టింది కదా. అదొక అవమానం కిందనే తెలంగాణ ప్రజలు చూస్తున్నారు, దాన్ని చూస్తారు కూడా.
ఓకే.
గవర్నమెంట్కు చెప్పినాం, దాని లోపల మీరు ఆలోచన చేయండి, ఆపండి, ఇప్పుడే కాకుండా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకు గౌరవం దక్కుతలేదు అని, గతంలో కూడా గౌరవం దక్కలేదనే ట్యాంక్ బండ్ మీద ఒక పెద్ద ఉద్యమం జరిగి అవన్నీ నీళ్లపాలు అయినాయి ఆ విగ్రహాలన్నీ.
వచ్చిన తర్వాత కూడా సేమ్ అదే ఆంధ్ర పాలకుల ఇంతకుముందు ఎట్లయితే ఆధిపత్యం వాళ్ళది ఉన్నదో ఇప్పుడు కూడా ఆంధ్ర పాలకుల ఆధిపత్యం చేతి చేతుల్నే తెలంగాణ ప్రభుత్వం ఉన్నట్టుగా వ్యవహరించడం అనేది తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది.
ఓకే.
అదే పెద్ద విజయం అనేది ఏం కాదు. ఆల్రెడీ శపథాలు తీసుకున్నారు అక్కడ వచ్చి, మేము దీన్ని ఊలగొడతామని శపథాలు తీసుకుంటూ వాళ్ళు తీసుకున్నారు, చెప్పులు దండలు వేస్తామని చెప్పిండ్రు.
ఓకే.
అది అనవసరంగా దాన్ని ఆవిష్కరణ చేసి ఆయనను బాలసుబ్రహ్మణ్యం అనేట ఆయనను ఇంకా బదనాం చేసేటందుకే ప్రయత్నం చేసిరు తప్ప దాన్ని కూడా మరి ముఖ్యమంత్రి ఎందుకు రాలేదో మాకు ఎరగలేదు.
Okay.
ముఖ్యమంత్రి అందరూ ముఖ్యమంత్రి చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చేటోళ్ళు ఉండే కదా, మరి వాళ్ళందరూ వెనకపోయినరు. కిషన్ రెడ్డి అంటే అంతకుముందు వాళ్ళు అనుకోనట్టున్నారు ఇట్లా ఈ ప్రజల నుంచి తిరుగుబాటు వస్తుందని చెప్పని అనుకోనట్టున్నారు.
ఓకే.
ప్రజలు ఇష్టంతో పెట్టుకున్నది కాదు కదా, రాజ్యం వచ్చి ఇంపో ఇంపోజ్ చేసింది.
ఓకే.
సో ఇంపోజ్ చేసింది ఎప్పటికైనా కానీ దాని మీద తిరుగుబాటు ఉంటది. అదొక అంశంగా తెలంగాణ ప్రజలకు మొన్న ఆవిష్కరణ జరిగిన కాడికెళ్ళే జనానికి వెళ్ళిపోతుంది. అంటే మన తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మన ప్రాంత కవుల కళాకారులను ఇప్పటికీ ఇంకా అవమానపరచుడు, అగౌరవపరచుడు, నీచంగా చూసుడు, హీనంగా చూసుడు అనేది జనం లోపలికి రిజిస్టర్ అయిపోతున్నది.
అంటే బాలసుబ్రహ్మణ్యం వ్యక్తి ఒక ప్రాంతానికి చెందిన వ్యక్తి కాదు. అంటే ఆయన సాహిత్యంతో తన గానంతో దేశ సినీ చరిత్రను అద్భుతమైన గానాన్ని అందించాడు. ఎన్నో వేలాది పాటలు పాడడం జరిగింది. సాహిత్యానికి సంగీతానికి ప్రాంతాలతో సంబంధం లేదు, అసలు హద్దులు ఉండవు, ఎల్లలు ఉండవు అని చెప్పేసి చాలా మంది దీన్ని అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నట్టుగా చాలా మంది చెప్తా ఉన్నారు. దీనిపైన మీరేమంటారు?
సి నేను కొన్ని ప్రశ్నలు లేవనెత్తిన దాని మీద దాని మీద ఇప్పటిదాకా ఎవరికి జవాబు చెప్తలేరు. పైసల గురించి పాటలు పాడేటోళ్లకు ప్రజల గురించి ప్రజల జీవితాలను మార్చే పాటల పాటలకు తేడా ఉంటుందా ఉండదా? ఎటువంటి వాళ్ళు ఐకానిక్ ఉండాలి? కిరాయి గొంతు అది. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నట్టుగా నేను కూడా చెప్పాల్సి వస్తున్నది.
ఓకే.
కానీ ప్రజా సమస్యల మీద, ప్రజల బాగు గురించి, ప్రజల అభ్యున్నతి గురించి, ప్రజల హక్కుల గురించి జైళ్లలో పోయినటువంటి వాళ్ళు, అట్లా పాటలు పాడినటువంటి వాళ్ళు, పేదరికంకు నిర్మూలన జరిగే జరిగే దాని గురించి కావచ్చు, విద్యార్థుల సమస్యల మీద కావచ్చు, ఇటువంటి వాళ్ళ మీద, సమాజంలో ఉన్న అస్పృశ్యత మీద కావచ్చు, సామాజిక మార్పు గురించి ఆ దిశలో రాసినటువంటి వాళ్ళు చాలా మంది ఇక్కడ కోకొల్లలు ఉన్నారు.
ఓకే.
అటువంటి వాళ్ళ విగ్రహాలు ముందు వరుస వరుసలో ఉండాలనేది మా అభిప్రాయం. ఓకే, అది జరగాల్సిందే.
ఓకే.
ఇంకోటి, ఆయన దేశంలో ఫేమస్ అంటే దేశంలో ఫేమస్ అయినటువంటి వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, సినీ రంగంలో ఉన్నటువంటి చాలా ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఓకే.
అంటే తెలంగాణ ప్రాంత బిడ్డల ముందు ఈయన ఏం పనికిరానటువంటి గొప్ప వాళ్ళు ఉన్నారు. పైడి జయరాజు ఉన్నారు, దాన్ని ఆయన ముంగట ఏం పనికి వస్తాడు? తన చరిత్రనే తెలియదు, ఎవరు మాట్లాడో మాట్లాడతలేరు కదా.
ఓకే.
ఇన్ని రోజులు తొక్కి పెట్టిర్రు. ఈయన ఒక పదేళ్ళు హిందీ సినిమాలలో వాడిరని చెప్తున్నారు. ఆయన ఒక ఇరవై ఏళ్ళ పైన హిందీ సినిమాని ఏలిండు. తర్వాత ఒక అరవై ఎనిమిది సంవత్సరాలు సినీ ఫీల్డ్ లో ఉన్నాడు. డిఫరెంట్ భాషలల్లో ఒక తొమ్మిది పది భాషలలో ఆయన నటించిండు. The one and first action hero of India, stunts కానీ ఏ ఉన్నా ఆయన్నే తననే చేసేది. చెన్నై నుంచి సినిమా రంగం ఇక్కడికి వచ్చేటందుకు కూడా ప్రధాన కారకులలో ఆయన ఒక కారకుడు.
ఓకే.
మా ప్రభాకర్ రెడ్డి గారు అందరూ భూములు ఆ సినిమా ఇండస్ట్రీ మద్రాసుకెళ్ళి ఇక్కడికి వచ్చినప్పుడు అందరు ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో భూములు తీసుకుంటే ఈయన భూమి ఉల్టా ఇచ్చిండు.
ఓకే.
తన గురించి అక్కడ చర్చ జరుగుతలేదు.
ఉండాలి కదా తన వాళ్ళ పేర్లు. నేను సినిమా రంగం గురించి చెప్తున్నా, కత్తి కాంతారావు కావచ్చు, నారాయణ అసంటోళ్ళు కావచ్చు, ఇటువంటి వాళ్ళు చాలా మంది వీళ్ళను విస్మరించి, ఇంకోటి ఇక్కడ ఈ ప్రాంతం అస్తిత్వం గురించి కొట్లాడి జైళ్ళకు పోయినటువంటి వాళ్ళు మహానుభావులు చాలా పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు.
ఓకే.
దాశరథి కృష్ణమాచార్య అసంటోళ్ళు కావచ్చు, ముచ్చల సత్యనారాయణ గారు అసంటోళ్ళు కావచ్చు. ఇంకా ఏంటంటే నేరెళ్ళ వేణుమాధవ్, ఈయనైతే యుఎన్ఓలో ఆయన ప్రజెంటేషన్ ఇచ్చిండు కదా.
అవును.
సో మరి అటువంటి వాళ్ళను మరి వాళ్ళ ముంగట వీళ్ళు ఎంత, ఈయన ఎందుకు కిరాయోడు, ఈయనే కిరాయికి పైసలు వాడేటోడు కదా. వీళ్ళు ప్రజా పోరాటంలో జైలు పోయిన వాళ్ళు, మరి ఆయన వాళ్ళు ముందుంటారా ఈయన ముందుంటారా?
ఓకే.
ఇదంతా ఒక ప్రొజెక్షన్ జరుగుతున్నది జనం లోపల సైకలాజికల్. ఇంకోటి ఈయన పాట లేదు. ఇప్పుడు మా మిద్దరాములు సుక్కా సత్తయ్య గారు, ఆయన కూడా మరి నలుగురు రాష్ట్రపతులు, నలుగురు ప్రధానమంత్రులు, పదకొండు మంది ముఖ్యమంత్రులతోని అవార్డులు తీసుకున్న ఆయన, కొన్ని వేల గంటల ప్రదర్శనలు ఇచ్చినటువంటి మహానుభావుడు పెద్దోళ్ళు.
ఓకే. అవును.
మరి వీళ్ళ గురించి క్వశ్చన్ చేస్తుంటే ఎవరు దీని గురించి మాట్లాడతలేరు. వీళ్ళందరూ కూడా పైసల గురించి పాడిన వాళ్ళు కాదు వీళ్ళు. కానీ బాలసుబ్రహ్మణ్యం పైసల గురించి పాడిండు. బాలసుబ్రహ్మణ్యంకు వందల ఎకరాల భూములు ఉన్నాయి. మరి ఇప్పుడు వీళ్ళ జీవితాలు ఇటుపక్కకు వీళ్ళ జీవితాలు, ఈ సినిమా వాళ్ళ జీవితాలను వీళ్ళ చూసుకుందాం. ఒక పైడి జయరాజు గారు బాంబేలో వాళ్ళ భార్య వాళ్ళు అక్కడ అక్కడ సెటిల్ అయినట్టున్నారు, అది వదిలేసాం. మిగతా వాళ్ళందరి కళాకారులు, అది గద్దరన్న కావచ్చు, అందశ్రీది కావచ్చు, వీళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంది, గూడ అంజన్న కావచ్చు, ఇటువంటి వాళ్ళ పేర్ల మీద చర్చ జరుగుతలేదు. మరి వీళ్ళు దేనిలో తక్కువ?
ఓకే.
సో ఈ ఇటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్న ఉన్న తర్వాత వీళ్ళని విస్మరించి ఒక కిరాయి గొంతును తీసుకొచ్చి ఆయనకు పట్టాభిషేకం చేసుడు ఏందో మాకైతే అర్థమైతలేదు ఇదంతా. అది ఎక్కడ తెలంగాణ గుండెకాయ అయినటువంటి రవీంద్ర భారతి, తెలంగాణ సంస్కృతి సాహిత్యానికి ప్రతిరూపమైనటువంటి ఒక అడ్డా, ఆ అడ్డా దగ్గర నువ్వు కిరాయి గొంతును తీసుకొచ్చి అక్కడ పెడతా అంటే మేము ఎట్లా ఒప్పుకుంటాం అబ్బా? పెట్టుకొని వాళ్ళ ఇళ్ళలో పెట్టుకొని, ముఖ్యమంత్రి ఇంటికాడ పెట్టుకొని, లేకపోతే ఈయనకు కూడా ఇల్లు ఉన్నట్టున్నది కదా, ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఉన్నాడు కదా, ఆయన ఆ పెద్ద మనిషి ఇంటికాడ ఆయన పెట్టుకొని రోజు పొద్దుగా లేచి ప్రదక్షిణ కొట్టని, దీపాలు పెట్టని, ఇరవై నాలుగు గంటలు దీపాలు పెట్టుకొని, ఇంకా ఏ సినిమా ఇప్పుడు పద్మాలయాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాళ్ళ స్టూడియోలో పెట్టుకొని, యానన్న పెట్టుకొని, రవీంద్ర భారతిలో పెట్టుడు అనేది మాత్రం ఇది అవమానకరమైనటువంటి అంశం. ఇది తెలంగాణ ప్రజలందరికీ రిజిస్టర్ అయిపోయింది ఇప్పుడు.
ఓకే.
అయినా కానీ మోరుదప్పుగా మొండిగా ఈ ప్రభుత్వం పోయి దాన్ని ఆవిష్కరణ చేసే ప్రయత్నం చేసేది. కానీ అది ఎంత పెట్టినా శవానికి చేసిన అలంకారమే, శవానికి చేసిన అలంకారము ఎట్లా తీసి అవతల పడేసి ఉంటుందో ఇది కూడా గట్లనే అవుతుందని ప్రజలు చెప్తున్నది. ప్రజల చేతిలో పెట్టినాం, ప్రజలు ప్రజలు చూసుకుంటారు దాన్ని, ప్రజలు ఆల్రెడీ శపథాలు తీసుకుంటారని ఆల్రెడీ చెప్పేసేసిన కదా.
ఓకే.
సో పాట ఎవరు గొప్ప అనే దాన్ని చిత్రీకరించే క్రమంలో ఎవరు తక్కువ? గదరన్న తక్కువనా? గదరన్న జనాలతోటి, గదరన్న ఒకటే కాదు నేను చెప్పేది, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చాలా మంది చాలా మంది నేను అంటే అన్సంగ్ హీరోస్ కూడా చాలా మంది ఉన్నారు. నేను ఇప్పుడు అవన్నీ చెప్పుకుంటూ వంద పేర్లు పోతాం. సో అటువంటి వాళ్ళు ప్రజలతోటి తుపాకులు పట్టించి వాళ్ళ భవిష్యత్తును అంటే సర్వం త్యాగం చేసి జనం సమస్యల గురించి వాళ్ళు మంచి జీవితాలన్నీ వదిలిపెట్టి అడవి ప్రాంతంకు పోయి పోయినటువంటి అట్లా తయారు చేసినటువంటి సాహిత్యము, అట్లా పాటలు పాడిన వాళ్ళు గొప్పోళ్ళ? బాలసుబ్రహ్మణ్యం గొప్పోడండి.
ఓకే.
ఏ ఎక్కడ పోతే ఏ వేసామంటే ఆ వేసాం అడ్డమైన చెత్త థర్డ్ క్లాస్ లోఫర్ పాటలు కూడా వాడిండు ఆయన. పాడినా లేదా పైసల గురించి? ఆయనే స్వరాష్ట్రమై తెలంగాణ అనే పదం వాడా అంటే ఆయనకు ప్రాంతీయవాదం ఉన్నట్టే కదా.
ఓకే.
ఆయన పాటగాడు, పైసలకు పాట పాడేటోడు, పైసలు తీసుకున్నా కానీ పాట పాడా అని చెప్పిండు, మళ్ళీ పైసలు రిటర్న్ ఇచ్చేసాను. మరి అటువంటి మా ఎందుకు ఉండాలి ఇక్కడ?
అంటే కలిసి ఉండాలనే ఉద్దేశంతోనే అట్లా అన్నట్టున్నారు.
దేని కలిసి ఉండదు? దేశం అంతా కలిసి ఉన్నదా?
ఓకే.
దేశమంతా ఒకటే ఉన్నదా? ఆయనే వాళ్ళ చెల్లె వాళ్ళ మా వాళ్ళందరూ కలిసే ఉంటురా? వాళ్ళ నాయనలందరూ కలిసే ఉన్నారా? బాలసుబ్రహ్మణ్యం నాయనలందరూ కలిసే ఉన్నారు, ఒకటే ఇంట్లో ఉంటారా వాళ్ళంతా? వాళ్ళ కులోపలంతా ఒకటే ఇంట్లో ఉంటారా? వాళ్ళ మధ్యలో వాళ్ళు ఎవరి ఇళ్ళలో వాళ్ళు ఉండరా? ఎవరి ఇల్లు వాళ్ళు పెద్దగా అయినాక ఎవరి ఇల్లు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ పిల్లలు దూరం ఉంటారు, ఆ బిడ్డలు దూరం ఉంటారు కావచ్చు, అక్క చెల్లెలు అందరు దూరం ఉంటారు అబ్బా, అందరు ఒకటే దగ్గర ఉంటారు వాళ్ళు. సో కలిసి ఉండు అంటే కలిసి దేనుకుంటారు? మొత్తం ఏ ఇల్లు లేకుండా అందరు ఒకటే దగ్గర కలిసి తిరుగుతారా? రజనీష్ ఆశ్రమం లెక్క ఉంటారు అట్లా? అట్లా కాదు కదా. ఇది ఒక తప్పుడు ఆర్గ్యుమెంట్ ఇదంతా. ఈ ప్రాంతానికి ఒక సపరేట్ కల్చర్ ఉంది, ఈ ప్రాంతానికి ఒక సపరేట్ జీవన విధానం ఉంది. ఓకే, సపరేట్ కలిసి ఉండు దేనికి కలిసి ఉంటారు? దోపిడీ చేసేందుకు కలిసి కలిసి ఉండు అనేది నెపంతో ఇన్నేళ్ళకే దోపిడీ జరిగిందనే కదా తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది. తెచ్చుకున్న తర్వాత కూడా మళ్ళీ ఇంకా సాంస్కృతిక దోపిడీ, ఇంకా ఆధిపత్యం మాదే ఉన్నదని చూపించడం అనేది ఒక దురహంకారం అది. అంటే తెలంగాణ రాజకీయ నాయకత్వం రేవంత్ రెడ్డి రూపంలో ఆంధ్ర ఆధిపత్య భావజాలానికి బానిస బానిస అయిపోయి ఉన్నది అనేది ఇది ఒక పెద్ద నిదర్శనం జనంకు.
ఓకే.
ఇది ఒకటే తరం కాదు, తరుణం కాదు. రోశయ్య విగ్రహం పెట్టిండ్రు, అప్పుడు కూడా నేను మాట్లాడిన, ఇక్కడ నుంచి మాట్లాడినా, రోశయ్య విగ్రహం పెట్టిర్రు. తర్వాత ఎన్టీ రామారావు విగ్రహం పెడతామన్నారు. రోశయ్య విగ్రహం పెట్టేటప్పుడే క్లియర్ గా చెప్పినాం, అరే ఆయన ఎందుకు పెడుతున్నారండి ఇక్కడ? ఆయన తెలంగాణ వ్యతిరేకించినాడు, అందరు కోరికి సంపితే నేను నాకి సంపిండు, తెలంగాణ ఇయ్యొద్దు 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 అంటే ఇయ్యొద్దు అంటే ఇయ్యొద్దు అని నులిపెట్టినాడు ఆయనే, కానీ ఎట్లా పెడతారు ఇక్కడ అని చెప్పని మాట్లాడితే సమైక్య రాష్ట్ర ముఖ్యమంత్రి కనుక మనం గౌరవించుకోవాలి అని చెప్పని అన్నారు.
ఓకే.
అదే సమైక్య రాష్ట్ర ముఖ్యమంత్రులు ఉన్నటువంటి చెన్నారెడ్డి విగ్రహాలు ఎన్ని ఉన్నాయి అక్కడ? వాళ్ళ ఆయన పేరు మీద ఒక జిల్లా పెట్టినరా? అదే సమైక్య రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి అంజయ్య అక్కడ పెట్టినరా? అంటే భావదారిద్రం రేవంత్ రెడ్డికి ఆయన దమాక్లో ఏమున్నదో తెలియదు. అంటే బానిసత్వం ఉంటే గట్లనే అట్లే పాడవుతుంది. ఇప్పుడు మరి చెన్నారెడ్డి విగ్రహం ఆడ ఉన్నదా లేదా అనేది అది ఉండాలి కదా. మరి మీరు ఓ ఒక యాభై విగ్రహాలు ఆడ పెట్టిరు పోయి మేము ఈడ పెడతామని చెప్పని ఓ పోనీ ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళను సంతోష పెట్టాలనుకున్నాం అనుకో, మా భూపతి కృష్ణమూర్తి గారిది పెట్టు ఉద్యమకారుంది అటువంటి వాళ్ళ.
ఓకే.
సో ఇట్లా ఈవెన్ పివి నరసింహారావుది కూడా, పివి నరసింహారావు కూడా ఓ జిల్లా పెట్టిరు. ఆయన నంద్యాలకి వెళ్ళినప్పుడు ప్రధానమంత్రి, ఆయన మీరు గౌరవించారు ఎక్కడన్నా? ఓ ఘాట్ పెట్టిరు అక్కడ. ఇక్కడ ఇప్పుడు రామారావు ఎన్టీ రామారావుది విగ్రహం పెడతా అంటున్నాడు. పెట్టు ఎన్టీ రామారావు విగ్రహాన్ని వ్యతిరేకించేటోడు ఎవడన్నా ఉంటే, దుర్మార్గుడు ఉంటే వాడిని మూసిలేసి తొక్కుతా అన్నాడు ముఖ్యమంత్రి. మేము చెప్పిన అప్పుడే చెప్పిన, మరి రావా మరి నువ్వు ఎట్లా దొక్కుతావు దొక్కుతావు చూద్దాందా, నువ్వు నన్ను దొక్కుతావా నేను నిన్ను దొక్కుతాను, మరి ఫిజికల్ గా దొక్కుతావా లేకుంటే ఆలోచనతో నేను నువ్వు కన్విన్స్ చేస్తావా జనాలని ఎట్లా, దేనికైనా మేము సిద్ధం, దేనికైనా అదే మూసికాడ పోయి కూర్చుందాం, ఎందుకు పెట్టొద్దో మేము చెప్తాం, ఎందుకు పెట్టాలో నువ్వు చెప్పు, జనం ఏది కన్విన్స్ అయితే గదే కానీ చూద్దాం, అది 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 ఎట్లయితుందో చూద్దాం. అంటే ఈ బానిస మనస్తత్వంతో, రాజకీయ బానిసత్వంతో జరుగుతున్నటువంటి కథ ఇదంతా.
ఓకే.
ఓకే, సో ఈ మా దగ్గర ఉన్నటువంటి వాళ్ళవి కూడా ఇప్పుడు అందెశ్రీ కావచ్చు, ఇప్పుడు నేను చెప్పిన పేర్లు చాలా మంది పేర్లలే, ఒక నాలుగు విగ్రహాలు ఆంధ్రలో ఆంధ్ర ప్రాంతం చూపిమని చెప్పండి. మళ్ళీ నిన్న మొన్న చెప్తారు సాకాల ఎల్లమ్మ విగ్రహం ఉంది కదా, ఎక్కడనో దగ్గర ఒకరిద్దరు ఆ కులపోలు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు పాపం, కానీ అదేదో వాళ్ళ ప్రేమతో పెట్టిరు. నిన్న మొన్న అంటే అది కూడా కూలగొడతామని చెప్పి కథ పెట్టినట్ట.
ఓకే.
ఇక్కడ ఈ ప్రాంతం సంబంధించినటువంటి కవులై, కళాకారులై, పెద్ద మనుషులై అక్కడ నీకు విగ్రహాలు లేనే లేవు.
ఇక్కడ మేమెందుకు గౌరవించాలి? మీ మీదో సపరేట్ దుఃఖం, మాదో సపరేట్ రాష్ట్రం భయ్, మీదో సపరేట్ రాష్ట్రం, మాదో సపరేట్ రాష్ట్రం. ఇంకా ఈ భావదారిద్ర్యం ఎక్కడిది? అది ఇక్కడ ఆంధ్ర పాలిటీషియన్స్ చాలా హుషారుగా ఉన్నారు. వెంకయ్యనాయుడు రూపంలో ఇక్కడ వచ్చి దండయాత్ర చేసినట్టుగానే వచ్చారు. ఇప్పుడు వాళ్ళంతా మళ్ళంతా బ్యాచ్ అంతా వచ్చింది ఇక్కడికి వచ్చి దండయాత్ర చేసినట్టు చేసి దాంట్లో ఇక్కడ వాళ్ళు శ్రీధర్ బాబు అసంటి వాళ్ళు ఈ బ్రోకర్ పాలిటీషియన్స్
ఒక ఒక శ్రీధర్ బాబు ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు మీరు? వేరే వాళ్ళు ఎందుకు రాలేదు అంటే కొంతమంది ఏమంటున్నారు అంటే ఆ వ్యక్తి ఆ క్యాస్ట్ పరంగా సేమ్ కాబట్టి ఈయన వచ్చిండు అని చెప్పేసి చాలా మంది చెప్తారు సోషల్ మీడియాలో. అది నిజమంటారా?
వీళ్ళకి అనుకుంటారు వీళ్ళు మేము కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా రాజకీయాలు చేస్తున్నాం అని చెప్పని కథలు ప్రగల్భాలు పడుతున్నారు. డెఫినెట్ గా కులం కౌంట్ అయి ఉంటది, జనం అనుకుంటారు అది. మీ డౌట్ చాలా మంది చెప్తున్నారు. ఆయన బ్రాహ్మణ సామాజిక వర్గం కాబట్టి ఈ బాపనాయన ఈయన కూడా బాపనాయన కాబట్టి పోయిండు అని అంటున్నారు. ఇప్పుడు మేము కూడా ఏం చెప్తున్నాము, మరి ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్లకు ఎందుకు చేయలేదు మరి అంటే ఇప్పుడు ఈ శ్రీధర్ బాబు కూడా ఆంధ్రాకు సంబంధించినటువంటి వాళ్ళ కులపోళ్లకు బానిస అయినట్టుగానే ఉన్నది. మరి ఇక్కడ ఇక్కడ వాళ్ళు ఉన్నారా? మా దాశరథి కృష్ణమాచార్య ఎందుకు లేదు? మరి ఆయనది కూడా ఉండాలి కదా, ఆయన కూడా జైల్లో ఉన్నాడు కదా. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడ బాణలమెంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో అని చెప్పని రాసి జైలు గోడల మధ్య నుండి నిజాం నిజాంను మీద కొట్లాడినటువంటి అది ఆయన కూడా బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తే కదా. మరి ఆయనది ఉండాలని ఎందుకు కొట్లాడతలేడు ఈయన? అంటే ఆ ఇక్కడ కూడా ఈ కోణం కూడా లేదు. అంటే వీళ్ళు బానిసలు అయిపోయినారు, వీళ్ళు వీళ్ళు ఏం లేదు. ఇక్కడ రాజకీయ వ్యవస్థ మొత్తం అది శ్రీధర్ బాబా ఇంకెవరైనా కానీ వీళ్ళంతా బానిసలు అయిపోయారు. డెఫినెట్ గా దాంట్లో క్యాస్ట్ కోణం కూడా ఉంది, బరాబర్ ఉన్నది క్యాస్ట్ కోణం.
ఓకే.
మరి ఎందుకు అంత అంత ఆర్భాటంగా వీళ్ళందరి పేర్లు పెట్టిన తర్వాత ఎందుకు రాలే వాళ్ళు? ముఖ్యమంత్రి ఎందుకు రాలే? మిగతా వాళ్ళందరూ ఎందుకు రాలే?
సినీ ప్రముఖులు ఎందుకు రాలేనుకుంటున్నారు మీరు? ఒక్క సినీ ప్రముఖులు పెద్దలు కూడా ఎవరు కూడా రాలేదు అంటే తెలంగాణకు వ్యతిరేకం అయిదాం అని చెప్పేసి భయపడ్డారా సినీ ప్రముఖులు? ఎందుకు రాలేదు ఆవిష్కారి?
డెఫినెట్ గా ఉండి ఉంటది, ఎందుకు ఉండదు మరి? ఇప్పుడు ఆయన ఆయన పాటలు అంటే వాళ్ళ యాక్టింగ్లలో ఈయన పాటలు పాడినటువంటి సినిమాలు చాలా మంది ఉన్నాయి కదా,
దీని వల్ల చాలా మంది ప్రెస్ అయింది కూడా హీరోలకు కూడా.
కావచ్చు కావచ్చు కానీ మన ఉండ ఉండుంటది మరి, లేకపోతే రావాలి కదా. చిరంజీవులు రావాలి, నాగార్జునలు రావాలి, వెంకటేశ్వరులు రావాలి, చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ రావాలి కదా. అంటే తెలంగాణ ఏమున్నది లేక దీంతో ఏమైతుంది అని చెప్పని గవర్నమెంట్ అనుకున్నది, సినిమా రంగం కూడా అనుకున్నది. కానీ ఈ గడ్డ తిరుగుబాటు గడ్డ, ఈ ప్రాంతం అస్తిత్వం గురు అస్తిత్వం మీద ఎక్కడ ఈ ఇసుమంత ఇంత ఐదు పైసల మందం నష్టం జరుగుతున్నదన్నా ఇది తిరుగుబాటు చేసేటువంటి ప్రాంతం, తిరుగుబాటు చేసిన గడ్డ కాబట్టే ఇది ఇదంతా ఒక దగ్గరికి వస్తున్నది అనే ఆలోచనతోని వాళ్ళకి రేపు భవిష్యత్తులో వాళ్ళ సినిమాలకి ఇబ్బంది అయితే అని కావచ్చు, ఇవన్నీ కావచ్చు, డెఫినెట్ గా వాళ్ళు అదే అనుకుంటారు. లేకపోతే ఇంకేమన్నా మరి ఇంకేమన్నా అందరికి ఒకటిసారి బీమారు వస్తే నాకు తెలియదు ఇక.
ఓకే.
అల్లు అర్జున్లు రాలేదు, రామ్ చరణ్ రాలేదు, వీళ్ళు ఎవరు రాలే కదా. మరి వీళ్ళందరూ వచ్చి వచ్చి చేయనుండే కదా. అయితే ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ కూడా మేము అన్నాం కదా అంటే వీళ్ళు వెనుకకు పోయినా ఆంధ్ర పెత్తనం వీళ్ళ మీద, ఈ రాజకీయ వ్యవస్థ మీద అంత ఇన్ఫ్లుయెన్స్ చేసింది కాబట్టి గవర్నమెంట్ కూడా ఆపలేదు. లేకపోతే ఆపాలి, యాక్చువల్ గా దాన్ని ఆపాలి. మేము కూడా ఎక్స్పెక్ట్ చేసినాం ముఖ్యమంత్రి ఏమైనా సోయికి వస్తాడేమో నాలుగు రోజులు ఆపి, ఎందుకంటే ఇప్పుడు భూకంపం వచ్చి పోతలేదు కదా, అది కట్టకపోతే అది కట్టనా ఏమన్నా హుసేన్ సాగర్ కట్ట తెగిపోతే ఊరంతా కొట్టుకపోతే, హైదరాబాద్ అంతా కొట్టుకపోతుంది, అది పెట్టకపోతే అది అడ్డుకట్ట ఉంటుంది అన్నట్టు కాదు కదా, అటువంటిది ఏం లేదు కదా. మరి అటువంటి ఏం లేనప్పుడు ఎందుకు చేసిండు అంటే అలా ఇచ్చి మా పెత్తనం ఇంకా మీ రాష్ట్రం తెచ్చుకున్నా కానీ మా పెత్తనం ఉన్నదని సూచించుకున్నటువంటి అహంకారం అది. అది మన రాజకీయ వ్యవస్థ, తెలంగాణ రాజకీయ వ్యవస్థ వాళ్ళకు బందీలయ్యి, బ్రోకర్లయ్యి, బానిసలయ్యి తెలంగాణ ప్రాంతాన్ని బద్నాం చేసేటువంటి పరిస్థితి ఇలా రాజకీయ వ్యవస్థ రేవంత్ రెడ్డి రూపంలో తీసుకొచ్చారు.
అంటే spb చనిపోయి కూడా దాదాపు మూడు నాలుగు సంవత్సరాలుగా వస్తుందన్న. అదేవిధంగా ప్రభుత్వం ఏర్పడే రెండు సంవత్సరాలుగా వస్తుంది. ఈ రెండు సంవత్సరాల్లో పెట్టిన విగ్రహం ఇప్పుడు ఎందుకు పెడుతున్నా అని చెప్పి ఒక చర్చ జరుగుతుంది. కొంతమంది ఏమంటారంటే రాబోయే రోజుల్లో బల్దియా ఎలక్షన్స్ ఉన్నాయి, సో ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ఆంధ్ర సెటిలర్స్ ఉంటారు కదా, సో దాన్ని క్యాచ్ చేసే ఉద్దేశంతో ఈ ఇదంతా కూడా చేస్తున్నట్టుగా చాలా మంది కూడా సోషల్ మీడియా చెప్తా ఉన్నారు. అది నిజమంటారా?
ఇప్పుడు ఒక్కటే అబ్బా, సెటిలర్స్ అని అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ బతుకుతున్నారు, ఈ మట్టి మీద నిలబడ్డారు, ఓకే, ఈ నీళ్లు తాగుతున్నారు, ఈ గాలి పీలుస్తున్నారు, ఓకే, నా ప్రాంతంది, నువ్వు ఎక్కడో ప్రాంతంకి వెళ్ళి ఇక్కడికి వచ్చినావు, నీకు ఈ ప్రాంతీయ అవమానం అట్లీస్ట్ ఇక్కడ దాన్ని ఉండాలి కదా.
అవును. ఎస్.
ఓకే, ఇప్పుడు మేము మేము ఏం చెప్తున్నాం, మేము ద్వేషంతో చేయలే, మా మేము వాళ్ళ మీద దాడులు చేయలే. ఇప్పుడు కొంతమంది అంటున్నారు, అరే మీరు మేము చేయవటే మీరు అన్నం తింటుర్రా, మేము చేయవటే మీకు బట్టలు దొరికే సోయి వచ్చిందిరా, మేము లేకపోతే హైదరాబాద్ ఎక్కడిది అని. పూరా నాయన నీ దగ్గర చేసుకోపో, వీడు ఉండమని ఎవడు చెప్తుండ్రా నాయన, ఉదురు నాయన అంటే నువ్వు వీడు వచ్చి ఎందుకు చేస్తున్నావు, ఈడ మంచి గురించి వచ్చి ఇక్కడ ఉండేటోళ్ళతోనే మాకేం ఇబ్బంది లేదు, కానీ ఇక్కడికి వచ్చి దోపిడీ చేస్తా అని దోపిడీ చేసి ఆధిపత్యం చేస్తా అనే కాడికి వచ్చినప్పుడు మాత్రం మేము డెఫినెట్ గా తిరగబడే పరిస్థితి మాత్రం ఉంటది. సరే, నాలుగు ఈ బల్దియా ఎలక్షన్స్ అని అనుకున్నాం అనుకో, వాళ్ళకి ఈ ప్రాంతం మీద ప్రేమ లేనటువంటి వాళ్ళు, ఇప్పుడు ఇక్కడ ఇండ్లు ఉంటాయి, పండగల పూట వాళ్ళు ఆడిపోతారు, ఇక్కడ ఓటు ఉంటది, అక్కడ ఓటు ఉంటది, ఎక్కడో దగ్గర ఓటు ఉండాలి. నువ్వు ఇక్కడ బతున్నా కాబట్టి ఈ ప్రాంత హక్కుల గురించి కూడా నువ్వు మాట్లాడాలి. నీ నువ్వు ఉండ నువ్వు పుట్టిన జాగా అయితే ఉండని, మేము కూడా ఏం ద్వేషిస్తలేం దాన్ని. కానీ నువ్వు ఆధిపత్యం చెలాయించి నా ఇంటికి వచ్చిన నా నా ఇంటికి పోయినా నాదే పెత్తనం, నీ ఇంటికి వచ్చిన నాదే పెత్తనం అంటే ఎక్కడిది? ఇది నా ఇల్లు, తెలంగాణ మా ఇల్లు, ఇది మాది కదా. సో మమ్మల్ని కూడా గౌరవించరా నాయన అని చెప్పి మేము అడుగుతున్న క్రమంలో ఒకవేళ వీళ్ళకు ఈ పాలకులకు ఆంధ్ర వాళ్ళకి ఇంకా ఆ ఫీలింగ్ కనుక ఉండి ఉండేది ఉంటే, అంటే మన విగ్రహాలు పెట్టొద్దు, తెలంగాణ అస్తిత్వం ఉండొద్దు, తెలంగాణ సాహిత్యం ఉండొద్దు, తెలంగాణ సంస్కృతి ఉండొద్దు, ఇది అవమానపరచాలని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా అదే భావజాలంతో కనుక ఓట్లు పడే అనుకుంటే మరి తెలంగాణలో కూడా మా వాళ్ళు కూడా సిగ్గుకొస్తారు కదా, సోయికొస్తారు కదా మా వాళ్ళు కూడా. ఇక్కడ లచ్చ బిడ్డను వాళ్ళకు బానిసమైనవా, ఇక మేము కూడా చూసుకుంటామని రేపు పొద్దున్న నుంచి మేము కూడా చెప్పుడు తిరుగుతాం కదా. ఈ ప్రభుత్వాలు ఎవరి చేతుల్లో, ఎవరు ఏ ఆంధ్ర పాలకుల చేతిలో బందీ అయి ఉన్నాయో ఒరిజినల్ నిజమైన రంగులు ఏంటి, మూడు రంగులు కాదు, అసలు రంగు ఈయనకు రేవంత్ రెడ్డికి వేరే రంగు ఉన్నది అనేది ఒక రేవంత్ రెడ్డి కాదు, ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కూడా సపోర్ట్ చేస్తలేవు. చాలా మంది దానికి భజన కొడుతున్నారు వాళ్ళంతా. ఆ భజన సంగతి ఏందో కూడా జనానికి రేపు చెప్తాం, తీసుకుపోతాం దాన్ని అంతా.
అంటే మామూలుగా మీకు cmrevanthreddy గారు కాస్త సన్నిహితులు అని చెప్తా ఉంటారు. ఎందుకంటే చాలా సందర్భాలు కూడా మీ ప్రస్తావన తీసుకొచ్చిండు, మీ ఉద్యమం విషయం కావచ్చు, చాలా సార్లు మీ మీ పేరు ప్రస్తావించాడు. సో మీరు ఈ విషయాన్ని డైరెక్ట్గా రేవంత్ రెడ్డి గారి దగ్గరికి ఎందుకు తీసుకెళ్ళలేదు మరి ఈ విగ్రహావిష్కరణ విషయాన్ని? అంత అంత సాన్నిహిత్యం ఉంది కదా, మీరు ఎప్పుడైనా ప్రయత్నం చేశారా అసలు అట్లా?
ఆయన చాలా పెద్ద మనిషి అబ్బా, చాలా ముఖ్యమంత్రి అయినా ఆయన చాలా పెద్దోడు అయిపోయింది కదా. ముఖ్యమంత్రికి సామాన్యంగా గీతా నగర్లో చిన్న ఫ్లాట్ ఉండటానికి ఆయనకు మాకు చాలా డిఫరెన్స్ ఉంటది కదా. వెనకట తిరిగినాం కరెక్టే, అరే పేరు ప్రస్తావిస్తే ప్రస్తావించే పరిస్థితులు ఉంటాయి కాబట్టి ప్రస్తావించిండేమో.
నా ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ పేరు ప్రస్తావించిండు రవీంద్ర భారతిలో.
పేరు ప్రస్తావించిన మాత్రం స్నేహితము మిత్రత్వమును రాజకీయం is different. తన రాజకీయం చేస్తున్నాడు, నాకు నాకు మిత్రత్వము శత్రుత్వం కాక తీసుకోవాలని నాకేం లేదు.
ఓకే.
కానీ నేను ఎప్పటికప్పుడు హెచ్చరిస్తున్నా, నేను చెప్తూనే ఉన్నాం. మా గద్దరన్న విగ్రహం వరంగల్ పెడతామంటే పర్మిషన్ ఇవ్వలేదు ప్రభుత్వం.
ఓకే.
తెల్లాపూర్లో వాళ్ళు విగ్రహం పెడతామంటే మూడు రోజులు యుద్ధం చేయాల్సి వచ్చింది ఆడ. అన్ని సాఫీగా జరుగుతలేవు. ఇప్పటికి ఆయన అన్న భూమి కూడా ఇంక ఇయ్యలే గద్దరన్న దాన్ని. సార్ ఒత్తిడి చేస్తుంటే ఎక్కడో దగ్గర ఇస్తాడు కావచ్చు, వేరే అది అది వేరే విషయం. తెలియజెప్పే ప్రయత్నం చేసి అంటే ఇప్పుడు పదిహేను రోజుల నుంచి కోడై కూస్తున్నాం కదా. మొట్టమొదటి ఇప్పుడు శుభలేఖ సుధాకర్ కు నాకు మధ్యలో జరిగినటువంటి ఘర్షణ రవీంద్ర భారతిలో మొత్తం తెలంగాణ సమాజం మొత్తం చూసింది, ఆంధ్రప్రదేశ్ అంతా కూడా చూసింది కదా. ఆయన కూడా చూసింటాడు కదా, ఆయనకు ఇంటెలిజెన్స్ వ్యవస్థ లేదా? నేను అప్లికేషన్ కాగితం పట్టుకొని పోతేనే ఆయనకు తెలుస్తుందా? ఆయనకు అన్ని తెలుసు, ఎందుకు తెలియదు? ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళి ఎందుకు రాలే? ఇక్కడ ఉద్యమాలు జరుగుతున్నాయి, దీని వ్యతిరేకంగా జరుగుతున్నది అని తెలియదు ఆయనకు? అన్ని తెలుసు. ఎందుకు పోలీసు వందల మందిని పోలీసులను పెట్టి మొత్తం సుట్టంతా వేల మంది జమ అయ్యి ఎందుకు చేసారు? అంత భయపడి ఎందుకు చేశారు అంటే ఈ ప్రాంతంలో ఉన్నది దాన్నే కదా. సో మిత్రుత్వం గురించి నాకు వ్యక్తిగతంగా పనులు ఏముండవు తనతోని, అందుకే నేను ఆయన దగ్గర పెద్ద పోను. ఒకవేళ ఈ ఇటువంటి అంశాల గురించి కనుకుండేది ఉంటే గతంలో జరిగిన అనుభవాలతోటి అది అది ఆయనకు ఆల్రెడీ మేము ప్రజాక్షేత్రం నుంచి ఓపెన్ గా జరుగుతూనే ఉంది కదా. ఇంకోటి మేము ఆల్రెడీ అప్లికేషన్స్ ఇక్కడ నుంచి పోయి తీసుకుపోయి ఇచ్చినాం కూడా, సాంస్కృతిక ఆ విభాగం డైరెక్టర్, కల్చర్ డైరెక్టర్ కూడా ఇచ్చినాం, అవన్నీ కూడా కాగితాలు అన్ని అవన్నీ ఉన్నాయి. కానీ దేన్ని కూడా పరిగణలోకి తీసుకుంటలేరు. మాకు పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయి. పైనుంచి ఆర్డర్స్ అంటే ఎవరు? ముఖ్యమంత్రి అనుకుందాం. ముఖ్యమంత్రి దగ్గర పోతే కూడా నాకు పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయి అంటాడు ముఖ్యమంత్రి. ఆయన పైనుంచి ఆర్డర్స్ ఎవరంటే మరి చంద్రబాబు, వెంకయ్య నాయుడు, వాళ్ళు ఎవరెవరు మరి జగన్ లో ఎవరు ఆర్డర్స్ వింటుండో ఈయన, లేకపోతే వీళ్ళందరూ కలిసి మోడీ దగ్గరికి వెళ్ళి చెప్పిస్తున్నా మనకు తెలియదు దీని సంగతి. మరి కిషన్ రెడ్డి రాలే కాబట్టి మరి అది ఎట్లుంటుందో తెలియదు. ఆయన హైకమాండ్ ఎవరో తెలియదు. కాంగ్రెస్ హైకమాండ్ అయితే ఈయన హైకమాండ్ అని అనుకుంటలేను.
ఓకే.
సో చంద్రబాబే ఈయన హైకమాండ్, అక్కడ ఉన్నటువంటి లాబీ ఏదైతే ఉందో వాళ్ళే ఈయనకు హైకమాండ్ కాబట్టి వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ బట్టి ఈయన వ్యవహరిస్తున్నాడు.
ఓకే.
సో ఇక్కడ వ్యక్తిగతాలు ఇవన్నీ ఏముండదు, అదంతా అదంతా డిఫరెంట్ ఆస్పెక్ట్. ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు ఇవి మాకు ఈ ప్రాంత అస్తిత్వానికి నచ్చలేదు కాబట్టి మేము తిరగబడుతున్నాం, మేము ఈ అస్తిత్వం గురించి కొట్లాడుతున్నాం. ఇప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కవులు, రచయితలు, పాత్రికేయులు చాలా మంది దీని మీద స్పందిస్తున్నారు.
ఓకే.
కానీ దాన్ని ఎవరిని కూడా ఉట్టిగా తీసి ఇట్లా ఇంటిగా తీసి అవతల పడేసినట్టు చేసిండు రేవంత్ రెడ్డి. అది భవిష్యత్తులో ఆయనకు తలుగు తలుగుతుందా లేదా ఆయన చూస్తాడు. అది అది ఇప్పుడు ఇప్పుడు అహంకారం ఉండొచ్చు, ఆ నాకేంది ఆంధ్రోలు నాకు ఎంబడి ఉంటే చాలు, ఆంధ్రోలు అంటే నేను మొత్తం ప్రజల గురించి కూడా చెప్తలేను నేను. ఈ కొంతమంది సంకుచిత స్వభావం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇలా ఒక్క మాట కూడా ఆ ఆంధ్ర మీడియా కావచ్చు, ఆంధ్ర ఆధిపత్య ధోరణి ఉన్నటువంటి వాళ్ళు నేను లేవనెత్తిన అంశాలను ఒక్కదాన్ని కూడా దానికి ఒక్కదానికి కూడా జవాబు ఇయ్యలే. కానీ ఎంతసేపు బాల బాలసుబ్రహ్మణ్యం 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 ఆయన విగ్రహం వ్యతిరేకిస్తారా ఇదే మాట, ఆ పొద్దున్న లేస్తే కీర్తనలు చదివినట్టు చదువుతున్నారు వాళ్ళు. కానీ ఈ అంశాల గురించి మాత్రం చర్చ చేస్తారు.
అంటే కొంతమంది తెలంగాణ వాళ్ళు కూడా కొంతమంది వ్యతిరేకిస్తున్నారు కదా, దాన్ని ఎలా చూస్తారు మీరు?
ఎవరు వాళ్ళు?
అంటే కొంతమంది అంటే బాలసుబ్రహ్మణ్యం లాంటి లెజెండరీ విగ్రహాన్ని కూడా అడ్డుకుంటున్నారు, ఇంత ఇంతకంటే దౌర్భాగ్య స్థితి పరిస్థితి ఉంటుందా అని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో, అంటే వాళ్ళని ఎలా చూడొచ్చు వాళ్ళని?
అదే నేను ఇప్పుడు తెలంగాణ అంటే ఇక సోషల్ మీడియా అంటే మరి వాళ్ళు ఆంధ్రోలే తెలంగాణ పేరు పెట్టి కూడా చేస్తుండొచ్చు. నిజంగానే తెలంగాణలో ఎవరు చేస్తున్నారు అనుకో, బానిస మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు కేటీఆర్ కూడా చెప్పిండు మేము కూడా కాంచె విగ్రహం పెడతాం ఎన్టీ రామారావు అని, అంటే ఆయన కూడా బానిసత్వం, ఆయన పేరే ఎన్టీ రామారావు పేరు పెట్టుకున్నాను కదా.
అవును.
సో అలా భావజాలంలో ఉన్నారు, ఇంకా అంతే ఆ భావ దారిద్ర్యంలో ఉన్నారు. సో అట్లా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరన్నా ఇట్లా మాట్లాడేటోళ్ళు కనుక ఉండేది ఉంటే, అరే ఒక్క ఉండేది ఉంటే వాళ్ళందరూ కూడా ఆలోచనకు బానిసలైనటువంటి వాళ్ళే ఉన్నారు కదా.
ఓకే.
అట్లాంటి భీకరమైన తెలంగాణ పోరాటం జరిగేటప్పుడు కూడా రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు చంద్రబాబు దగ్గర ఉన్నోళ్ళే కదా వాళ్ళంతా. బెల్లెలతను ముఖ్య ముక్కలుగా నరికినప్పుడు కూడా వీళ్ళందరూ అక్కడ ఉన్నోళ్ళే కదా, అప్పుడు కూడా ఉన్నారు.
అవును.
మారింది కావచ్చు అనుకున్నాం, మారలేదు. వాళ్ళు ఎట్లున్నారో అట్లే ఉన్నారు వాళ్ళు.
ఓకే, ఫైనల్గా కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు ఏం చెప్పాలనుకుంటారు ఈ ఇష్యూలో, ఈ ఇష్యూ గురించి చెప్పాలనుకుంటే?
వద్దంటే చేసిండ్రు కదా, దీని రియాక్షన్స్ ప్రజలు చూపిస్తారు, ప్రజలు చూపిస్తారు.
ఓకే.
ప్రజల లోపల ప్రతిదీ రిజిస్టర్ అవుతున్నది. మీరు రోశయ్య విగ్రహం కావచ్చు, ఎన్టీ రామారావు విగ్రహం కావచ్చు, ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం విగ్రహం గుండెల మీద తీసుకొచ్చి తన్నెడు పెడుతురు కావచ్చు. చాలా మంది ఇంటలెక్చువల్స్ మాట్లాడినా కానీ మీరు ఏ మాత్రం బిల్కుల్ లైట్ తీసుకున్నారు కదా, జనం రేపు పొద్దుగాల ఇదంతా రిజిస్టర్ అవుతుంది. తెలంగాణ వాదం ఈ ప్రాంత అస్తిత్వం చావదు. ఆత్మగౌరవ ఆకలినైనా భరిస్తాం, అవమానాన్ని సహించమనే రీతిలో సావనైనా చస్తాం కానీ తలవంచమనే నినాదం ఏదైతే ఈ ప్రజల గుండె లోపల ఉంటున్నదో అది బరాబర్ రేపు దాని రియాక్షన్స్ ఉంటాయి, జనం చూపిస్తారు.
ఓకే,
అది వాళ్ళు రేపు పొద్దుల భవిష్యత్తులో రాజకీయం కావచ్చు, వ్యక్తిగతంగా కూడా ఆ రుచి వాళ్ళు చూస్తారనేది చెప్పదలుచుకున్నాం.
okay, thank you అన్న, ధన్యవాదాలు.
Thank you. జై తెలంగాణ.